బాలాపూర్ గ్రామంలో డెబ్బై నాలుగు సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి కబ్జాకు యత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మండల రెవెన్యూ కార్యాలయం ముందు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ డెబ్బై నాలుగు సర్వే నంబర్లోని ప్రభుత్వ భూమిని గతంలో సింగిరెడ్డి మరియు అతని సోదరులు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుండగా అప్పటి సరూర్ నగర్ మండల రెవెన్యూ ఆఫీసర్ చంద్రారెడ్డి బోర్డు పాతరని, కానీ ప్రస్తుతం బాలాపూర్ ఎంఆర్ఓ స్పందించడం లేదని, తక్షణమే ఆ పనులను ఆపివేసి అక్రమంగా నిర్మిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
బాలాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ సెవెంటీ ఫోర్లో ఈ యొక్క సర్వే నెంబర్ గవర్నమెంట్ భూమి. ఈ యొక్క భూమి మొత్తము నూట ముప్పై ఐదు ఎకరాల భూమి. ఈ యొక్క గవర్నమెంట్ భూమిలో మరి తొంభై ఆరు మంది దళితులు వ్యవసాయం చేసుకున్నటువంటి భూమి. మరి ఒక నూట ముప్పై ఐదు ఎకరాల భూమిలో మరి కొంత ఏఆర్సీ కంపెనీ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏఆర్సీ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి అరవై ఐదు డెబ్బై ఒక సర్వే నంబర్లు అటాచ్ ఉన్నాయి. ఆ అటాచ్.
బడంగ్పేటకు తరలిపోతుంటే కూడా ఏ ఒక్క కార్పొరేటర్ కూడా స్పందించలేదంటే అందులో మీ పాపం ఉందని కూడా క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా మరి ఈ యొక్క ప్రభుత్వ భూమి కబ్జా చేస్తుంటే కూడా కార్పొరేటర్ దీని మీద స్పందించలేదు, ఎంఆర్ఓ వారు కూడా దీని మీద స్పందించకుండా నిమ్మకు నీర నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు. మరి కంపౌండ్ వాళ్ళు పెట్టి ఇంకా కబ్జా చేసుకునే తరుణంలో సర్వే పేరుతో రోజు రోజుకు దీన్ని నానుస్తున్నారే తప్ప దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటలేరు. భవిష్యత్తులో తప్పకుండా పోరాటం చే ప్రభుత్వ భూములను కాపాడడానికి పోరాటం చేయడానికి వెనకడ వెనకడుగా వెనకడుగు వేయమని ఘంటాపథంగా చెబుతూ, మరి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ కార్పొరేటర్లు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.